గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ Analyst Katta Karthik గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈరోజు కవిత కేసులో ఢిల్లీ ఢిల్లీ కోర్టులో ఏడు రోజులు రిమాండ్ తరలించడం జరిగింది. అంటే ఇరవై మూడు తర్వాత బయటకు వచ్చే అవకాశం ఉంటుందా, లేదా ముందస్తు బెయిల్ అప్లై చేసుకునే అవకాశం ఉంటుందా?
తను తనని ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏడు రోజుల పాటు ఈడీకి కస్టడీకి కోర్టు అప్పగించడం జరిగింది. ఏడు రోజులు ఇరవై మూడో తారీఖుతో గడిచింది. ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మళ్ళీ ఆమెను తిరిగి కోర్టు ముందు ప్రవేశపెడతారు. అప్పుడు తను ఇక నేను ఇవ్వగలిగిన సాక్ష్యాలు ఇచ్చేసాను, నాకు బెయిల్ ఇవ్వండి, నేను బయటికి వెళ్తాను అని చెప్పేసి కోర్టును అడిగే అవకాశం ఉంటుంది. అప్పుడు రిమాండ్ ఇస్తారా బెయిల్ ఇస్తారా చూడాల్సి ఉంది. కానీ మోస్ట్లీ బెయిల్ ఇవ్వడానికి అవకాశం తక్కువ. ఎందుకు అవకాశం తక్కువ అంటే ఇవాళ ఈడీ వాదన జాగ్రత్తగా గమనించింది. ఈడీ వాదనలో కవితను కింగ్ పిన్ అని చెప్పడం జరిగింది. అంటే కింగ్ పిన్ అంటే ఈ మొత్తం
అంటే సిసోడియా గారు ఉండేవారు కదండి కింగ్ పిన్గా.
ఎస్ అక్కడే చెప్తున్నాను. ఇప్పటి వరకు కింగ్ పిన్ అంటే ఏంటి అంటే మొత్తం సూత్రధారి పాత్రధారి కవిత అని. ఇప్పుడు దాకా మనం ఏమనుకున్నాం, మనీష్ సిసోడియా అని అనుకున్నాం. మనీష్ సిసోడియా అని ఎందుకు అనుకున్నాం? ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రి ఢిల్లీకి అప్పట్లో. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కీమ్ ఉందో ఆ లిక్కర్ స్కీమ్ను ప్రవేశపెట్టిన ఎక్సైజ్ శాఖ మంత్రి మనీష్ సిసోడియా. ఆయన ఢిల్లీ డిప్యూటీ సీఎంతో పాటు ఎక్సైజ్ శాఖ కూడా అతని దగ్గరే ఉండేది. ఎక్సైజ్ శాఖ మంత్రి హోదాలో క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, లెఫ్టినెంట్ గవర్నరు ఆమోదం లేకుండా కేజ్రీవాల్ అనుమతితోటి ఈ స్కీమ్ను ప్రవేశపెట్టాడు. కాబట్టి ఆయన ఇప్పటివరకు కింగ్ పిన్ అని మనం అనుకున్నాం. కానీ కింగ్ పిన్ ఆయన కాదు, కవిత అని చెప్పేసి ఇలా ఈడీ చెప్పేసింది. మరి కింగ్ పిన్కి బెయిల్ ఎలా వస్తుంది? అంత ఈజీగా రాదు కదా. మనీష్ సిసోడియా ఇప్పటికి ముప్పై సార్లు బెయిల్ అప్లై చేసుకున్నాడు. అతను సంవత్సరం పైగా తిహార్ జైల్లో ఉన్నాడు. అతనికి రాని బెయిల్ కవితకి ఎలా వస్తుంది? కవితకు వచ్చే అవకాశం తక్కువ. అయితే తను నా నేను అనుకోవటం ఇప్పటికే ఛాలెంజ్ పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసింది. ఆ ఛాలెంజ్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో నిలిచే అవకాశం తక్కువ. ఎందుకు కోర్టులో నిలవదు అని అంటున్నానంటే, ఛాలెంజ్ పిటిషన్లో ఏ వాదన అయితే కవిత సుప్రీంకోర్టు ముందు పెట్టిందో ఆ వాదన ఆల్రెడీ ఆ కోర్టులో వాదించేశారు. ఏం వాదించేశారు? ఇది రాజకీయ కుట్ర అన్నారు, ఈడీ ప్రొసీజర్ ఫాలో కాలేదన్నారు, ట్రాన్సిట్ వారెంట్ ఇవ్వలేదన్నారు, తర్వాత శుక్రవారం అరెస్ట్ అన్నారు, తర్వాత నా మహిళని చూడకుండా అరెస్ట్ చేయటం ఏంటన్నారు, నేను కేవలం నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. చెప్పగలిగిన అన్ని విషయాలన్నీ కవిత ఇవాళ కోర్టు ముందు చెప్పేశారు. కానీ ఈడీ వాదన్నే కోర్టు ఒప్పుకుంది. ఈడీ వాదన ఒప్పుకోబట్టే వారం రోజుల కస్టడీకి కవితను అప్పచెప్పడం జరిగింది. అయిపోయింది, కవిత వాదనలో పసలేదని తేలిపోయింది. ఇప్పుడు ఇదే వాదన సుప్రీంకోర్టు ముందు వేసిపోతే మాత్రం ఏమైంది? తేలదు. ఇక తను అప్లై చేసుకోవాల్సిన బెయిల్ మాత్రమే. తను బెయిల్ అప్లై చేసుకోవాలి. మండే రోజు మోస్ట్లీ బెయిల్ అప్లై చేసుకునే ప్రయత్నం చేసిద్ది. నేను విచారణకు హాజరవుతాను, విచారణ టైంలో విచారణలో ఉంటాను, మిగతా టైంలో నన్ను వదిలేయని బెయిల్ అప్లై చేసుకోవడానికి వెళ్ళింది. బెయిల్కి మోస్ట్లీ అవకాశం ఉండదు. సరే, మండే రోజు బెయిల్కి అవకాశం లేకపోతే కస్టడీ అయిపోయిన తర్వాత బెయిల్కి అప్లై చేసుకుంటుంది,
అంటే బెయిల్కి అవకాశం ఉందంటున్నారు కదా, ఉండదు.
అవకాశం ఉండదు.
ఓకే, కీలక వ్యక్తులకి రానప్పుడు ఈమెకు వచ్చే అవకాశం ఉంటుందా?
ఆ కింగ్ పిన్గా ఉన్న కవితకి వచ్చే అవకాశమే లేదనుకోండి.
అయితే ఇంకొకటి, ఈ కేసులో ఈమెతో పాటు ఈమె భర్తకు కూడా, అంటే కవిత భర్తకు కూడా సోమవారం రోజు విచారణకు రావాలని కోర్టు ఆదేశించింది. అంటే ఈ భర్త కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
మండే రోజు ఆమె భర్తను కూడా విచారణకు రమ్మని అన్నారు. ఇప్పుడు విచారణ ఎలా జరిగిద్ది అనేది ఒకసారి మనం చూద్దాం. విచారణ ఎలా జరిగిద్దంటే ఆమెని ఆమె భర్తని, ఆమెకు అదనంగా ఆమెకు అప్రూవ్ అంటే అప్రూవ్గా మారిపోయి ఇప్పటికే స్టేట్మెంట్ ఈడీకి ఇచ్చినటువంటి అరుణ్ పిల్లేని, ఎవరైతే కవిత బినామీ ఉన్నారో అది అరుణ్ పిల్లేని, తర్వాత బుచ్చిబాబుని, గోరంట్ల బుచ్చిబాబు ఎవరైతే కవిత ఆడిటర్ ఉన్నారో ఆ గోరంట్ల బుచ్చిబాబుని, మాగంటి రాఘవని, వీళ్ళందరినీ కూర్చోబెట్టి ఒకరి తర్వాత ఒకరిని లేదా అందరినీ కలిపి క్రాస్ ఎగ్జామినేషన్ చేసే అవకాశం ఉంది. క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి. ఆల్రెడీ వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు, వీళ్ళు ఆల్రెడీ స్టేట్మెంట్స్ ఇచ్చేశారు. ఆ స్టేట్మెంట్స్ ముందు పెట్టి కవితను విచారిస్తే చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఇంకా విషయాలు బయటకు వచ్చిన కొద్దీ కవిత కుచ్చు బిగుసుకుంటా పోతూ ఉంటుంది. నేను అనుకోవటం కవిత భర్తను కూడా మండే అరెస్ట్ చేసే అవకాశం మనకు కనపడుతుంది. ఆయన కూడా అరెస్ట్ చేయొచ్చు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఈ కేసు పెరుగుతున్న కొద్దీ కవిత ఇంకా ఉచ్చులో బిగిసే అవకాశమే ఎక్కువ. ఇప్పటివరకు మొదట్లో మీకు గుర్తుండే ఉంటుంది, కవితను ఫస్ట్ ముద్దాయిగా నిందితురాలుగా మనం సాక్ష్య కేవలం సాక్షిదారిగా పిలిచారు విచారణకి. ఆమెను ఫస్ట్ ముద్దాయిగా నిందితురాలుగా చేర్చలేదు, కానీ తర్వాత కాలంలో చేర్చారు. ఎలా చేర్చారు? అరుణ్ పిల్లై స్టేట్మెంట్ తర్వాత, మాగంటి రాఘవ స్టేట్మెంట్ తర్వాత, మాగుంట శ్రీనివాసరెడ్డి స్టేట్మెంట్ తర్వాత. ప్రత్యేకించి వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి ఆ రోజు విచారణలో ఇచ్చిన స్టేట్మెంట్ చాలా కీలకమైంది. అతను కేజ్రీవాల్తో కలిశాడంట. కేజ్రీవాల్ని లిక్క మీ ఢిల్లీలో నేను వ్యాపారం చేయదలుచుకున్నాను, లిక్కర్ వ్యాపారం చేయదలుచుకున్నాను అడిగితే కేజ్రీవాల్ మాగుంట శ్రీనివాసరెడ్డి చెప్పాడంట, ఆల్రెడీ కవిత మాతో అప్రోచ్ అయింది, వంద కోట్ల రూపాయలు పార్టీకి మా పార్టీకి ఫండింగ్ ఇస్తానన్నది, ఆ ఫండింగ్ కోసం ఒక లిక్కర్ స్కీమ్ని తయారు చేసుకుని వస్తానన్నది, దాన్ని మేము ఇంటర్వ్యూ చేయాల్సి ఉంది, మీకు లిక్కర్ మా కాడ ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చేయదలుచుకుంటే మీరు కవితతో మాట్లాడండి, లేదంటే తనే మీతో మాట్లాడుతుందని చెప్పాడు. సో దీంట్లో క్లియర్ కట్గా ఉంది కదా, మొత్తం స్కీమ్ తయారు చేసింది ఎవరు, స్కామ్ని రూపొందించింది ఎవరు? కవిత.
అంటే వాళ్ళకి ఫండింగ్ ఇవ్వడం కోసం ఈ స్కీమ్ని తయారు చేశారంటారు.
ఇంకోటి ఏంటంటే ఫండింగ్ కోసమేమో కేజ్రీవాల్ గవర్నమెంట్ ఒప్పుకుంది ఈ స్కీమ్ని పెట్టడానికి, లాభాల కోసమేమో ఈ స్కీమ్ని వీళ్ళు తయారు చేసుకున్నారు. అది ఏంటి స్కీము? మూ తెల్లారుజామున మూడింటి వరకు మందు అమ్ముకోవచ్చు, తర్వాత డోర్ డెలివరీ చేసుకోవచ్చు, ప్రభుత్వానికి కట్టాల్సిన నూట నలభై ఏడు కోట్ల రూపాయల లైసెన్స్ ఫీజును రద్దు చేయించుకోవచ్చు. పైగా ప్రభుత్వం అప్పటికే ఇచ్చిన ముప్పై కోట్లను తిరిగి ఇచ్చేసింది. ఆల్రెడీ లైసెన్స్ కోసం వైన్ షాపుల వాళ్ళు గవర్నమెంట్కి ముప్పై కోట్లు కట్టేస్తే ఆ ముప్పై కోట్లను కూడా ఆమ్ ఆద్మీ గవర్నమెంట్ తిరిగి మళ్ళీ వైన్ షాపుల యజమానికి ఇచ్చేసింది. ఇంకోటి ఏంటంటే వైన్ షాపుల యజమానులు కూడా రేట్ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు. అంటే డిమాండ్ లేదనుకో ఆపాలు ప్రకటించుకోవచ్చు, డిమాండ్ ఉందనుకో రేట్ని పెంచుకోవచ్చు, ఒక ఎంఆర్పితో సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్. కరెక్ట్గా చెప్ప కట్టే కొట్టే తెచ్చే అని చెప్పాలంటే ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్.
అంటే ఈ కేసులో ఎంత డెప్త్ ఉన్నా సరే ధైర్యంగా ఈ కేసు ఫాల్స్ కేసు అని అంత ధైర్యంగా చెప్తున్నారు సార్. అంటే ఈ కేసు నిజంగానే ఫాల్స్ కేసు అయి ఉండే అవకాశం ఉందంటారా? కవిత గారు చెప్తున్నారు, ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చారు కదా.
ఇప్పుడు ఈ ఢిల్లీ లిక్కర్ స్కీమ్ మన కళ్ళకు కనపడింది కదా, ఢిల్లీ గవర్నమెంట్ బయట తీసుకొచ్చింది, తర్వాత క్యాన్సిలేషన్ చేసింది అయితే నిజమే కదా. ఇది మనకి కళ్ళ కనపడిన నిజం కదా, మన కళ్ళ ముందు ఉంది కదా. ఇప్పుడు ఏంటి, ఈ స్కీమ్కి స్కామ్కి సంబంధం లేదని వీళ్ళు వాదించదలుచుకుంటే already Arun Pillai statements, Magunta Srinivasa Reddy statement, Magunta Raghava statement, అదిగాక విజయసాయి రెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డి స్టేట్మెంట్స్, ఇవన్నీ అయిపోయిన గతాలు అయిపోయినాయి. ఆల్రెడీ స్టేట్మెంట్స్ వాళ్ళు ఒప్పుకున్నారు, నేరం నేరం జరిగింది వాస్తవమే, ఇంకెక్కడ పాల్స్ కేసు? సరే, అరెస్ట్ చేసిన పద్ధతి, అరెస్ట్ చేసిన సమయం రాజకీయ కారణాలతో చేసి ఉండొచ్చేమో, కానీ స్కీమ్ అయితే నిజం అన్నది అయిపోయింది, తేటతెల్లం అయిపోయింది. సరే, నువ్వు చెప్పదలుచుకుంది రాజకీయంగా చెప్తే ఏం చెప్పాలి అంటే, అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు దెబ్బ బీజే బీజేపీకి, ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కవితను అరెస్ట్ చేయట్లేదని కాంగ్రెస్ ఆరోపించింది కాబట్టి ఆరోపణ పార్లమెంట్ ఎలక్షన్స్లో తగలకుండా ఉండాలంటే ఇప్పుడు అరెస్ట్ చేయాలని చేసినట్టున్నారు అనేటువంటిది ఒక రాజకీయ ఆరోపణ. అది రాజకీయ ఆరోపణ మాత్రమే, రాజకీయంగా చేయగలిగిన ఆరోపణ మాత్రమే. దానికి ఈడీ విచారణకి సంబంధం లేదు. ఈడీ విచారణలో కవిత నేరం ఎప్పుడో తేలిపోయింది. మరి ఎందుకు లేట్ అయిందో ఏమో మనకు తెలియదు, కానీ లేట్ అయితే అయింది. kavitha arrest మొత్తానికి జరిగిపోయింది,
అంటే ఇరవై మూడు తర్వాత అటు నుంచి అటు తిహార్ జైలుకి కానీ ఇటు వచ్చే అవకాశం లేదంటారు.
ఖచ్చితంగా లేదు. ఇంకొకటి ఏంటంటే, ఈ నేరం విషయంలో ఇప్పుడు సుప్రీంకోర్టు మార్గదర్శకాలు క్లియర్గా ఉన్నాయి. ఇది సెక్షన్ త్రీ ప్రకారం కవితని కోర్టు ముందు ప్రవేశపెట్టారు. సెక్షన్ త్రీ అంటే ఏంటి అంటే ఆ మనీ లాండరింగ్ కేసు, అంటే ఆర్థిక నేరాలకు ప్రజాప్రతినిధిగా రాజకీయ నాయకులుగా ఉండి ప్రజాధనాన్ని లూటీ చేశారు కాబట్టి మనీ లాండరింగ్ పాల్పడ్డారు కాబట్టి ఆ సెక్షన్ త్రీ కింద ఆమెను పెట్టడం జరిగింది. మనీ లాండరింగ్ ఆర్థిక నేరాల విషయంలో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ క్లియర్గా ఉన్నాయి. ఈ నేరాలను కఠినంగా భావించాలి, ఈ నేరాలు చేసే వాళ్ళకి బెయిల్ ఇవ్వద్దు, వీళ్ళకి పనిష్మెంట్స్ కూడా చాలా తొందరగా డిసైడ్ చేయాలి, కేసును తొందరగా విచారించాలని చెప్పి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. సో ఈ గైడ్లైన్స్ క్లియర్గా ఉన్న తర్వాత మీకు బెయిల్ ఎలా వస్తుందని అనుకుంటున్నారు? కాకపోతే తను మాత్రం ఉమెన్ అని, ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయని, తర్వాత నేను కేసుకు అన్ని విధాలు సహకరిస్తున్నానని, ఆల్రెడీ వారం రోజులు కస్టడీ ముగిసింది, నేను చెప్పాల్సింది నేను చెప్పేశానని, ఇవన్నీ చెప్పేసి బెయిల్ అడిగే పరిస్థితి ఉంటుంది. బెయిల్ కోసం తన తనదైన ఆర్గ్యుమెంట్ చేసే అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద లాయర్ని పెట్టుకున్నా సరే బెయిల్ కోసం శత విధాల కాళ్ళు పైకి పెట్టి తల కిందకి పెట్టి తపస్సు చేసినా సరే బెయిల్ కోసం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కానీ అంత ఈజీ అయితే కాదు.
అంటే కింగ్ సిసోడియా గారికి రానప్పుడు ఈమెకి వచ్చే అవకాశం అయితే లేదంటారు. ఇంకా
సిసోడియాకి ముప్పై సార్లు అడిగితే ఇవ్వలేదబ్బా. ఆయన తీహార్ జైల్లో ఉన్నాడు, ఇప్పటికే సంవత్సరం పైన ఉన్నాడు. ఆయన కింగ్ పిన్ అనుకున్నాం, ఆయనకంటే ఏం ఏమే కేసులు ఎక్కువ అనుకున్నప్పుడు ఎందుకు ఇస్తారు జనరల్గా?
ఒక మహిళగా ఇవ్వచ్చేమో కదా అని మేము అనుకుంటుంది అంతే.
చట్టానికి జెండర్ బయాస్ ఉండదు. కాకపోతే అరెస్ట్ చేసే పద్ధతిలో చట్టం నుంచి కొన్ని ఉపశమనాలు ఉంటాయి తప్ప మహిళ అనంత మాత్రాన కేసులో నుంచి పూర్తిగా తీసేయటం, పక్కన పెట్టేయటం, బెయిల్ ఇచ్చేయటం, నీ ఇష్టం చేసుకోపో అనటం ఉండదు.
Thank you sir, thank you so much.
Thank you.